ఇక అభయ్ సాంగ్ పాడుతూ ఉంటాడు మాయ వైపు చూస్తూ. మాయ సిగ్గుపడిపోతూ అభయ్ని చూస్తూ ఉంటుంది ఎంతో సంతోషంగా. అప్పుడు వెంటనే అభయ్ పాట పూర్తవగానే నెక్స్ట్ సంధ్య సాంగ్కి పాడుతూ ఉంటుంది. అలా సంధ్య పాడుతూ ఉంటే చిన్నోడు అలానే చూస్తూ ఉంటాడు. సంధ్య మాత్రం చిన్నోడిని చూస్తూ సిగ్గుపడిపోతూ పాట పాడుతూ ఉంటుంది. ఇక వెంటనే పాట పూర్తి కాగానే ఇక అప్పుడు శ్రావణి పాట అందుకుంటుంది. ఇక శ్రావణి పాట పాడుతుంటే పెద్దోడు మాత్రం నా కోసమే పాడుతుందేమో అని అన్నట్టుగా ఎక్స్ప్రెషన్స్ అలా పెడుతూ ఉంటాడు. శ్రావణి పాట పూర్తవటంతో వెంటనే పెద్దోడు పాట పాడుతూ ఉంటాడు. ఇక శ్రావణిని చూస్తూ అలా పాడుతూ ఉంటే ఏంటి లెటర్ కా అయితే ఆ మీద పాడుతున్నారు అంటే అన్నయ్య ఆ అన్నట్టు వినపడింది అన్నయ్య, నువ్వెందుకలా పాడావో నాకు తెలుసు తీరా అని విధంగా అంటూ ఉంటాడు ఆర్య. ఇప్పుడు రవి పాడాలి సాంగ్. అప్పుడు వెంటనే రవి ఇక అక్కినేని చూస్తూ పాట పాడుతూ ఉంటే అప్పుడు వెంటనే లెటర్ మిస్ అయింది అందులో అని అను అనగానే ఈ ఛాన్స్ మళ్ళీ రాదని అక్కి వైపు చూస్తూ పాడాను, నీ భార్యే కదా, అలాంటప్పుడు ఇప్పుడే పాట పాడాలా అని ఆర్య అంటూ ఉంటే సిగ్గుపడిపోతూ ఉంటాడు రవి. ఇక ఆ తర్వాత గౌరీ పాట పాడుతూ ఉంటుంది. నా బంగారు మామ అని విధంగా అంటూ అలా ఆర్యవంక చూస్తూ పాట పాడుతూ ఉంటే ఇదేంటి నా వైపు చూస్తూ పాడుతుంది అని అనుకుంటూ అలా ఓరకంటగా చూస్తూ ఉంటాడు. శంకర్ ఇప్పుడు నువ్వే శంకర్, నా వల్ల కాదు, నేను పాడలేను. అలా అంటే ఎలా శంకర్, నువ్వు పాడాలి పాడాలి, అవును పాడాలి అని అందరు అనగానే అప్పుడు వెంటనే మది నిలవదే నిలవదే మనసును చూసి అని పాట పాడుతూ ఉంటాడు. ఇక అను చాలా మురిసిపోతూ ఉంటుంది శంకర్ని చూసి. ఇక పాట అయిపోగానే ఈ సాంగ్ నాకొస్తే బాగుండు, నేను పాడే పాడేవాణ్ణి. ఇందాక పాడినందుకే గౌరీ గారు నిన్ను తిట్టారు, ఇక నువ్వు మళ్ళీ శ్రావణి వైపు చూస్తూ చూస్తూ పాడావంటే ఇక అంతే సంగతి, నీకో దండంరా బాబు అని విధంగా చిన్నోడు అంటూ ఉంటాడు. ఇప్పుడు ఇదిగో ఇందులో ఉన్న చిట్టి తీయాలి, ఇందులో ఏమొస్తే అది ఏంటది? గేమ్లో ఇది కూడా ఒక పార్ట్ అన్నమాట. అప్పుడు వెంటనే మాయా చిట్టిని తీయగానే లవ్ ప్రపోజ్ అయితే వెళ్ళు వెళ్ళు అభయ్ అని అనగానే మాయ ఎదురుగా వచ్చి నిలబడతాడు. I love you. ఏంటి అలా కాదు చెప్పడం అంటే. అప్పుడు వెంటనే అభయ్తో ఉన్న మూమెంట్స్ని గుర్తు చేసుకొని, అభయ్ నువ్వు ఎంతో మంచివాడివి, ఎంత మంచివాడివంటే అందరినీ కూడా నువ్వు గుట్టిగా నమ్మేస్తావు, నీ కేరింగ్ మాత్రం చాలా బాగుంటుంది, అందుకే నిన్ను వదిలిపోవాలని అనిపించదు. I love you, I love you forever Abhay అనే విధంగా అంటూ ఫ్లవర్ ఇచ్చి తన మనసులో ఉన్న మాటను మాయా చెప్పగానే ఇక అభయ్ కూడా చాలా సంతోషపడిపోతూ వెంటనే ఫ్లవర్ తీసుకుంటాడు. నెక్స్ట్ జెండే గారు ఇప్పుడు మీరే తీయాలి. పాటలంటే పాడలేదు, ఇప్పుడు యాక్ట్ అయినా చేయాలి కదా, నా వల్ల కాదు తీయాల్సిందే అనే విధంగా అనగానే వెంటనే చీటి తీయగానే స్నేహితుడికి డెడికేట్ చేస్తూ సాంగ్ పాడాలి. అవునా, ఎవరికి? నీకే శంకర్, ఇలా రా అని అంటూ వెంటనే అలా పైకి తీసుకొని రాగానే దోస్తు మేరా దోస్త్ అనే విధంగా అంటూ పాట పాడుతూ అలా ఆ మూమెంట్ని ఎంతో ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు యాద్గిరి యాద్గిరి మనసుకు నచ్చిన పాట. అవునా, పాడేసేయ్, ఆనందమా ఆనందమాయే అని విధంగా అంటూ యాద్గిరి పాట పాడుతూ ఉంటాడు. చూసావా వీళ్ళందరూ ఎంత సంతోషంగా ఉన్నారో అని ఓనర్ రాకేష్కి చెప్తూ ఉంటే ఇప్పుడు రాకేష్ నువ్వే తీయాలి, నేనా, నా వల్ల కాదు, నేను తీయను, అందరూ పార్టిసిపేట్ చేసినప్పుడు నువ్వు కూడా చేయాలి, ఇది ప్రెస్టీజియస్కి సంబంధించింది, కానీ అనే విధంగా అనగానే అప్పుడు వెంటనే చీటీని ఓపెన్ చేయగానే బావకి చెల్లెలకి సాంగ్ని డెడికేట్ చేయటం అని అంటూ వెంటనే ఇక సాంగ్ పాడుతూ అలా ఇద్దరితో కలిసి స్టెప్పులు వేస్తూ ఉంటాడు రాకేష్. ఇక ఆ తర్వాత ఏంటి ఏం జరుగుతుంది ఇక్కడ? అప్పుడు వెంటనే ఇక్కడ డ్యాన్స్ ప్రోగ్రాంలు జరుగుతున్నాయి అనుకోండి అని ఓనర్కి శంకర్ చెప్తూ ఉంటే అప్పుడు శ్రావణి ఇదిగో నీ టోన్ ఇప్పుడు నువ్వు తీ అని అనగానే గ్రూప్ డ్యాన్స్ వేయాలి, అందరూ కూడా గ్రూప్ డ్యాన్స్ వేస్తూ ఉంటారు డిస్కో సాంగ్లకి. ఆపండి, ఏంటి ఇక్కడ ఏదో వెలుగబెట్టినట్టుగా ఏముంది ఇక్కడ? అయితే మీరు యాక్ట్ చేయలేదు, డ్యాన్స్ చేయలేదు, చీటి తీయాల్సిందే, నాగిని డ్యాన్స్, నాగినివో అని విధంగా అంటూ పాట పాడుతూ అలా డ్యాన్స్ చేస్తూ కుప్పకూలి క్రింద పడిపోతాడు. ఉన్నారా పోయాడా అనే విధంగా శంకర్ అంటూ ఉంటాడు. మరోవైపు మాత్రం అసలు ఏం జరుగుతుంది ఇక్కడ, నాకేం అర్థం కావట్లేదు, అన్నయ్య ఈ మ్యారేజ్ని ఒప్పుకొని తప్పు చేశాడా? అభయ్ మాత్రం నన్ను ఎంతో బాగా ప్రేమిస్తున్నాడు, ఇదే ఇలాగే కంటిన్యూ అవుతూ పోతే ఎలా ఉంటుంది, నేనేం చేయాలో నాకేం అర్థం కావట్లేదు, ఖచ్చితంగా నేను ఏదో ఒకటి చేసి తీరాలి.
ఇక్కడేమో ఆ శంకర్ ఇక్కడ అందరినీ కలిపి గెట్ టుగెదర్ లాగా కలపడానికి ప్రయత్నం చేస్తున్నాడు. అన్నయ్య ఏమో వాళ్ళు ఇక్కడ ఉండకూడదనుకుంటే ఏదో ఒక రకంగా ఇక్కడే ఉంటున్నారు. ఏం చేయాలి? మాయా ఇక్కడ ఉన్నావా అని అంటూ గౌరీ వస్తూ ఉంటుంది. గౌరిని చూసి.